ఎప్పుడైతే లైఫ్‌లో అంతా మంచిగా అయితుంది అనుకుంటామో అప్పుడే ఏదో ఒక పెంట అయితది. అండ్ లాస్ట్ వీక్ అంతా చాలా చాలా సిక్ అయిపోయాము. వీక్ అంతా కోల్డ్, కాఫ్, ఫీవర్‌తో చాలా ఇబ్బంది అయింది. అసలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు. అందుకే కాంటెంట్ కూడా పోస్ట్ చేయలేదు. ఈ రోజు కొంచెం ఓపిక వచ్చింది. సో కొంచెం స్పైసీగా ఈ Paneer Thecha చేస్తున్నా. మిర్చి, గార్లిక్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసా. అండ్ తర్వాత పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసిన మిర్చి, పల్లీలు, గార్లిక్, కొత్తిమీర, సాల్ట్ మంచిగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సర్లో కన్నా రోటిలో చేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటది. అండ్ కొత్తిమీర కాడలు కూడా వేస్తే టేస్టీ ఉంటది. మంచిగా పేస్ట్ చేశాక కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసి మిక్స్ చేయాలి. పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని మనం చేసుకున్న మిక్చర్ని పన్నీర్ క్యూబ్స్ చుట్టూ అప్లై చేయాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ పన్నీర్ క్యూబ్స్ని అన్ని సైడ్స్ లైట్గా ఫ్రై చేసి ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి yummy paneer thecha cubes ready. Subscribe చేసుకోండి ప్లీజ్.